Hi friends, welcome to my channel. ఈరోజు మా కాంప్లెక్స్ ఓనర్స్ వాళ్ళు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి వసంతోత్సవ ఉభయం నిర్వహించారు. అమ్మవారు మా కాంప్లెక్స్ దగ్గరికి వస్తున్నారని చెప్పి మేమందరం కలిసి ఈ ముగ్గు వేసామండి. కన్యకా పరమేశ్వరి గుడి దగ్గర నుంచి బయలుదేరి మా కాంప్లెక్స్ దగ్గరికి అయితే వస్తున్నారండి. మేమందరం ఎందుకు నిలబడున్నామంటే పూలు చల్లుతూ అమ్మవారిని స్వాగతం పలుకుతామని చెప్పి నిలబడున్నామన్నమాట. ఇంకా అమ్మవారు అయితే మా కాంప్లెక్స్ సంధి దగ్గరికి అయితే వచ్చేసారండి. మేమందరం పూలు చల్లి అమ్మవారికి స్వాగతం పలికాము. ఇంకా పిల్లలందరూ చూడండి, పసుపు కుంకుమ కలిపిన నీళ్లతో వసంతోత్సవం జరుపుకుంటున్నారు. డ్రమ్స్ వాయిస్తుంటే డ్యాన్సులు వేస్తున్నారనమాట. ప్రతి సంవత్సరం ఈ దసరా నవరాత్రులలో మా కాంప్లెక్స్ ఓనర్స్ వాళ్ళు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి వసంతోత్సవ ఉభయం నిర్వహిస్తారు. అమ్మవారైతే మా కాంప్లెక్స్ దగ్గరికి వచ్చేసారండి. ముందుగా సార్ వాళ్ళు వాసవి అమ్మవారికి పూజ చేయించుకున్న తర్వాత మేమందరం చేయించుకున్నామండి. ఇంకా నేను తడవలేదని చెప్పి వరా చూడండి పసుపు నీళ్ళు పోసిందనమాట. ఇంకా అందరూ టిఫిన్ చేస్తున్నారండి. మా కాంప్లెక్స్ వాళ్ళందరం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దగ్గర పూజ చేయించుకోవడం పూర్తయిన తర్వాత అమ్మవారితో పాటు కొద్ది దూరం అయితే వెళ్ళామండి. త్యాగరాజ కళ్యాణ మండపం వరకు వెళ్ళి ఇంటికైతే వెళ్ళిపోయామండి. జై వాసవి, జై జై వాసవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe, support and comment. Thank you for watching, friends.